హాయ్ అండి, welcome to my channel. మరో కొత్త రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. ఈరోజు మేము బయటికి వెళ్ళాము. వెళ్ళి వస్తుంటే ఫిష్ కనపడినాయి అనమాట. ఇవి ఇవి ఫ్రై చేసుకునే ఫిష్ అండి, కర్రీ చేసుకునేవి కాదు. ఓకేనా? చాలా బాగున్నాయి, ఇంకా అందుకనే తెచ్చుకున్నాం అనమాట, ఫ్రై చేసుకుందాము అని. నేను ఎలా చేస్తానో వీటితో ఫ్రై మీకు చూయిద్దామని వీడియో చేశాను, చూసేసేయండి మీరు కూడా. ఫస్ట్ వీటిని తెచ్చు మా తెచ్చుకుని ఫుల్గా మంచిగా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసుకుని ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఘాట్లు పెట్టుకుని క్లీన్ ఉప్పుతో క్లీన్ చేసుకున్నానండి నేను. ఫస్ట్ క్లీన్ చేసి మళ్ళీ ఉప్పుతో క్లీన్ చేశాను అనమాట. క్లీన్ చేసుకుంటే ఈ విధంగా వచ్చినాయి. ఇప్పుడు నేను వీటికి ఉప్పు కారం పట్టిస్తాను, చూసేసేయండి. ఇవి సుమారు చూసే వేస్తున్నానండి నేను, కొలతలేం లేవు. ఓకేనా? ఇదిగోండి, వీటికి పక్కకు పెడదాం. ఫస్ట్ ఒక గిన్నె తీసుకుని ఒక స్పూను ఒక స్పూన్ పసుపు, ఒక ఐదారు స్పూన్లు కారం వేసుకున్నామండి. నేను సుమారు చూసి వేస్తాను అన్నాను కదా, ఎందుకంటే చేపలు కొంచెం పెద్దగానే ఉన్నాయి కాబట్టి ఎక్కువే పడుతుంది. ఇవి వేయంగానే ఇప్పుడు ఉప్పు కారాలు పట్టించిన తర్వాత వెంటనే మనం ఫ్రై చేసుకోవద్దండి. సాల్ట్ ఒక స్పూన్ వేసాను, ఒక రెండు స్పూన్లు ఇది పల్లి ఆయిల్ అండి, పల్లి ఆయిల్ వేస్తున్నాను. పల్లి ఆయిల్ తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్. మనం ఇంకేం మసాలాలు ఏమి వేయం కదండి ఫ్రైకి. దీన్ని ఫస్ట్ మొత్తం కలుపుకోవాలన్నమాట. కలుపుకుని ఇవి ఫ్రై ఇవి ఓన్లీ ఫ్రై చేసుకోవడమేనండి. ఈ చేపలు కర్రీ చాలా తక్కువ మంది వండుకుంటారు. ఓకేనా? ఇలా ముద్దగా చేసుకుని ఇదిగోండి ఈ విధంగా ముద్దలాగా కలుపుకోవాలండి. ముద్దలాగా కలుపుకుని వీటిని ఇప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఉప్పు కారం ఉంది కదా, వీటికి ఈ విధంగా పెట్టుకోవాలి. ఇది చాలా మంచిదండి హెల్త్కి. మా పిల్లలు కానీ మా వారు కానీ మంచిగా తింటారు ఇంట్లో ఇష్టంగా.
ఇవి ఇట్లా ఉప్పు కారం కలిపెట్టంగానే ఫ్రై చేసుకోవద్దు. ఈ విధంగా ముళ్ళు ఉంటాయి చూసుకుని. ఈ వీటిలో ముళ్ళు ఉండవండి, ఈ ఒక్క ముళ్ళే పెద్ద ముళ్ళు ఒకటి ఉంటుంది. ఇవి చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు కనపడితే కనుక కంపల్సరీ తెచ్చుకోండి. ఇవి ఎక్కువ కాస్ట్ ఉండవు, అది కూడా చూసుకోండి. ఇది ఈ విధంగా ఈ ముక్కల్లోకి బాగా పట్టాలన్నమాట. డీప్ ఫ్రై అంటే కొంచెం ఫిష్ మంచిదే కాబట్టి చేస్తాను. ఈ విధంగా చేపలన్నిటికీ ఈ విధంగా చేసుకుని మంచిగా ఫ్రై చేసుకోవటం అనమాట. ఒక వన్ అవర్ ఈ మసాలాలోనే నానిందనుకో చేప టేస్ట్ చాలా బాగుండిద్దండి. మీకు చెప్తుంటేనే నాకు నోట్లో నీళ్ళు వస్తున్నాయి. ఇంతకుముందు ఇవి ఏం తినేదాన్ని కదండి, పెళ్ళైన తర్వాత ఇవన్నీ ఇట్లా అలవాటు చేసుకుని హెల్త్కి మంచిదని తింటున్నాను అనమాట. మీలో ఎవరైనా ఉన్నారు నాలాగే పెళ్ళి కాకముందు ఏం తినకుండా పెళ్ళైన తర్వాత అందరూ ఆశ్చర్యపోయేటట్టు అన్నీ తింటూ ఇలా కంపల్సరీ ఘాట్లో పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే మంచిగా పడుతుంది అనమాట. ముక్క ఫ్రై అయ్యేటప్పుడు ఉడికిన తర్వాత కూడా ఆ ముక్క అంతా మంచిగా ఫ్రై అయ్యి లోపల మసాలా తగులుతుంటే తింటుంటే చాలా బాగుండిద్ది. ఈ విధంగా ఈ విధంగా చేసుకోవాలండి. ఇదిగోండి మొత్తానికి ఈ విధంగా పట్టించేసాను. పట్టించేసిన తర్వాత వీటిని వన్ అవర్ ఫ్రిడ్జ్లో కాదండి, బయటే బయటే ఒక వన్ అవర్ పెట్టుకోవాలండి. ఓకేనా? క్యాప్ పెట్టుకుని పెట్టేసుకోవాలన్నమాట. వన్ అవర్ తర్వాత వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై ఆయిల్ తక్కువ వేసుకుని చేసుకోవాలండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకేనా? హాయ్ అండి, ఇది చిన్న బాండి ఫ్రై ప్యాన్ అనమాట. ఇది బర్గ్నర్ కంపెనీ నుంచి తీసుకున్నాను. ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి. ఒకటేమో ఫ్రై ప్యాన్ వచ్చింది, ఒకటేమో కర్రీ ప్యాన్ వచ్చింది. ఇవి చాలా బాగున్నాయండి. ఇదైతే నేను ప్రమోషన్ చేయట్లేదు, నేను కొనుక్కున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. చాలా యూస్ఫుల్ అండి, చాలా మంచి ఐటెం కూడా. ఎందుకు అంటే డీప్ ఫ్రై చేసినా కానీ మనకి ఎక్కడ అడుగంటదు. ఓకేనా? ఎందుకంటే ట్రిపుల్ లేయర్ ఉంది, స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. చూసారు కదా, ఇలా మనకి స్టెయిన్లెస్ స్టీలు రెండు లీటర్లు అండి, two point three litres, five years warranty అండి. మీకు ఇక్కడ కనపడుతుందా? Five years warranty. ఇది నేను ఇప్పుడు తీసుకోలేదండి, దగ్గర దగ్గర తీసుకుని నేను టూ మంత్స్ అవుతుంది అనమాట. టూ మంత్స్ అవుతుంది. ఇది నాకు ఆఫర్లో వచ్చింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఉన్నది థౌజండ్ రూపీస్ థౌజండ్ ఫిఫ్టీకి వచ్చిందనమాట. ఎందుకంటే దసరా ఆఫర్ అప్పుడు ఆ ఆఫర్లో నేను తీసుకున్నాను. చాలా బాగుందండి. నేను ఐటెం చూసే మీకు చెప్తున్నాను, నేను ఇంకా వాడలేదు. ఇది ఎంత వెయిట్ ఉందంటే ఇట్లా చూసారు కదండి. ఇదిగోండి, ఇదేమో క్యాప్, తర్వాత ఫ్రై ప్యాన్. ఫ్రై ప్యాన్ కూడా ఎంత వెయిట్ ఉందో, వెయిట్ వెయిట్ ఉంది, అడుగు మందం కూడా మస్తుందండి. ఇది లీటర్ అనమాట, అంటే వన్ కేజీ పట్టేటట్టు. ఓకేనా? చాలా బాగుంది, చూస్తున్నారు కదండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది కడాయి బాండి, అంటే డీప్ ఫ్రైస్కి కానీ కర్రీస్కి కానీ చాలా బర్గ్నర్ కంపెనీ నుంచి తీసుకున్నాను నేను. ఇవి నేను ఈ రివ్యూస్ చూసే తీసుకున్నానండి. చూసారు కదా, ఇట్లే అసలు ఎంత వెయిట్ ఉందంటే నేను చూస్తాను ఎంత గట్టిగా పట్టుకుంటున్నానో. ఇది కేజీ కేజీన్నర అంటే రెండు కేజీలు పడుతుంది అనమాట, టూ కేజెస్. ఇది కేజీ. ఈ రెండింటికి క్యాప్ ఒకటేనండి. ఓకేనా? ఈ రెండింటికి క్యాప్ ఒకటే, రెండింటికి సరిపోతుంది అనమాట. కానీ థౌజండ్ రూపీస్కి థౌజండ్ రూపీస్కి ఇంత క్వాలిటీ, ఇంత మంచి, ఇంత వెయిట్ వచ్చిందంటే చాలా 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 గ్రేట్ అండి. ఎందుకంటే ఇంత వెయిట్లో నేను థౌజండ్ రూపీస్లో నేను ఎంత తక్కువగా ఎక్కడ చూడలేదండి ఇంత మంచిది. అందుకనే చెప్తున్నాను అనమాట. ఎక్కడ కోసుకోవటం కానీ అట్లేమి ఉండదు. ఇప్పుడు నేను ఫిష్ ఫ్రై చేస్తున్నాను. ఫిష్ ఫ్రై కూడా దీంట్లో చేస్తున్నాను, మీరు చూసేసేయండి. ఓకేనా? ఇదిగోండి బండి పెట్టేసుకున్నాను, ఫ్రై ప్యాను. స్టవ్ వెలిగించేసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. ఈ ఫిష్ ఫ్రైకి ఎక్కువ ఆయిల్ అవసరం లేదండి, ఒక స్పూన్ ఆయిల్ అయితే సరిపోతుంది. ఆల్రెడీ మనం నానబెట్టి పెట్టుకున్నాం కదండి ఫిషెస్, చూడండి ఎట్లా ఉన్నాయో. వన్ అవర్ అయిన తర్వాత ఈ విధంగా ఉన్నాయండి. ఓకేనా? చూసారు కదా, చూస్తుంటేనే చాలా ఎమ్మి ఎమ్మిగా ఉన్నాయి కదండి. ఇవి ఫ్రై చేసుకుని తింటే సూపర్ ఉంటాయి.
ఇదిగోండి పెట్టేస్తున్నాను. టూ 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 టూని బ్యాచెస్ బ్యాచెస్ వేసుకున్నాం. ఉప్పు కారం అనేది మీరు రుచికి తగ్గట్టు వేసుకుని ఇలా ఒక గంట సేపు మ్యాగ్నేట్ చేసి పెట్టుకుంటే కనుక ఉప్పు కారంలో ఇట్లా ఫిష్ చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఒక టూ మినిట్స్ తర్వాత ఇట్లా తిప్పుకోవాలి, సరేనా? ఇవి నేను సిమ్లో పెట్టే చేస్తున్నానండి, ఓకేనా? చూసారు కదండి, ఈ విధంగా ఫ్రై అవుతున్నాయి. ఈ విధంగా కొంచెం ఆయిల్ ఇట్లా వేడి ఆయిల్ ఇలా వీటిలో ఇట్లా పోసుకుంటా ఉంటే కొంచెం లోపల వరకు మనకి మగ్గుతుంది అనమాట, అంటే ఉడుకుతుంది, పచ్చిదనం అనేది ఉండదు. ఇట్లా సిమ్లో పెట్టుకుని పొయ్యిని అన్నీ ఈ విధంగానే వేపుకుంటూ చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది కానీ మంచిగా ఉంటుంది అనమాట. తొందరగా ఇట్లా మంచిగా ఏగుతాయి మనం ఇట్లా చేసుకుంటే, ఓకేనా? ఇదిగోండి మంచిగా ఫ్రై అయిపోయినాయి. ఈ టైంలో మనం ఈ పీసెస్ని తీసేసుకుందాం, పక్కకు తీసేసుకుందాం ప్లేట్లోకి. తర్వాత ఇదే ఆయిల్లో మళ్ళీ ఇంకో టూ బ్యాచెస్ వేసుకుందాం అనమాట. అన్నీ ఈ విధంగానే చేసుకోవాలండి. ఆయిల్ సరిపోతే కనుక మళ్ళీ ఇంకోసారి ఆయిల్ పోసుకోవచ్చు, ఏం కాదు. ఇట్లా అన్నీ ఈ విధంగానే చేసుకుని ఫ్రై అన్నీ ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి సెకండ్ కూడా ఒకసారి తిప్పుకున్నాను. నేను సిమ్లో పెట్టుకునే ఫ్రై చేస్తున్నానండి. చాలా నీట్గా వేగుతున్నాయి చూడండి. మీరు కూడా ఫిష్ తెచ్చుకున్నప్పుడు ఇలానే సింపుల్గా సిమ్లో పెట్టుకునే వేపుకోండి. ఉప్పు కారాలే కలిపి నేను గరం మసాలా అవి కూడా వేయలేదు. జస్ట్ మామూలుగా ఉప్పు కారం పసుపు ఆయిల్ అల్లం వెల్లుల్లి పేస్ట్. కాకపోతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా నానపెట్టాను అనమాట. One hour one and half hour అయింది నానపెట్టి చేస్తున్నాను అనమాట. చాలా మంచిగా ఏగుతుంది. ఓకేనండి, నా ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. ఓకేనా, ఒకసారి తిని ఎలా ఉందో టేస్ట్ చెప్తాను. అబ్బా సూపర్ ఉందండి. ఓకేనా, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక లైక్ ఇచ్చుకోవచ్చు కదండి, లైక్ చేయొచ్చు కదా నా వీడియోని కూడా. Thank you friends, thank you for watching.